Praise the Lord. మనం ప్రతి నెల కూడా మరి కొన్ని పాయింట్స్ తీసుకుని, కొన్ని ప్రార్థన అవసరాలు తీసుకుని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అదే రీతిగా ఈ ఫిబ్రవరి మాసంలో కూడా మనం ప్రార్థన చేసి ప్రభునామాన్ని మహింపరచుదాం. మరి ఈ ప్రార్థనలో నేను ఒక్కో పాయింట్ ఒక్కో పాయింట్ ప్రార్థన చేస్తూ వెళ్తూ ఉండగా మీరు ఏకీభవించి చివరిలో ఆమెను చెప్పండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్, మనకు ఒక గ్రామానికో లేకపోతే చదువుకునేటువంటి ఒక క్లాస్కో సమస్య వచ్చిందనుకోండి, ఏం చేస్తాం? మా క్లాస్ మేము చదువుకునేటప్పుడు 70 మంది ఉండేవారు. ఆ 70 మందికి సమస్య వచ్చిందనుకోండి, మా లీడర్ ఒక లెటర్ రాసేవాడు అనమాట. ఆ లెటర్ రాసినప్పుడు మిగతా వాళ్ళంతా ఏకీభవిస్తున్నట్టు చివర చిన్న సైన్ పెట్టేవాళ్ళు అనమాట. అంటే లెటర్ అంతా మేము కూడా రాసినట్టు లెక్క అనమాట. కాబట్టి ఈ ప్రార్థన నేను చేస్తున్నప్పటికీ మీరు చివరిలో ఆమెను చెప్పినట్లయితే మీరు కూడా ఏకీభవించినట్లు, అవును గాక, ఎస్ మేము కూడా ఏకీభవిస్తున్నాం అని అర్థం అనమాట ఆమెన్ అంటే. ఓకే, నేను ఇప్పుడు ఒక పాయింట్ చదువుకుంటూ ప్రేయర్ చేసుకుంటూ వెళ్తాను, మీరు ఏకీభవించి ఆమెను చెప్పండి. ఫిబ్రవరి నెల మరి ప్రజాక్షేమ నిమిత్తం మనం ప్రతి నెల ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రతిరోజు ఉదయం 4 to 5 కూడా ప్రేయర్ చేస్తూ ఉన్నాం. ఈ పాయింట్లను పెట్టుకుని నెలకు కొన్ని కొన్ని మార్చుకుంటూ. మొదటి పాయింట్ ఏంటంటే మన దేశ ప్రజల రక్షణ, మరి ప్రపంచ దేశముల ప్రజల రక్షణ కొరకు, దేశంలో శాంతి సమాధానం కొరకు. గమనించాలి, ప్రపంచమంతా బాగుండాలి, అందులో మన దేశం కూడా బాగుండాలి అనుకోవాలి. ఏ దేశం ఎలా పోయినా మన దేశం బాగుంటే అనుకోకూడదు, మంచిది అనుకోకూడదు. కాబట్టి అన్ని దేశాలు అంత ప్రపంచమంతా బాగుండాలి, అందులో మన దేశం కూడా బాగుండాలి. కాబట్టి మనం ఇండియన్స్గా ఉన్నాం కాబట్టి we are proud to be, I'm proud to be an Indian. నేను ఇండియన్కి పుట్టినందుకు మంచిది, మన దేశం బాగుండాలి. కానీ ప్రపంచం అంతా బాగున్నప్పుడు మన దేశం బాగుంటే బాగుంటుంది, కానీ మన ఒకటే బాగుంటే ప్రపంచ నాశనం అయితే దానివల్ల there is no use అనమాట. కాబట్టి మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ప్రపంచం నిమిత్తము మన దేశం నిమిత్తం ప్రార్థన చేద్దాం. యేసయ్యనికి వందనాలు. ప్రపంచంలో మరి కరోనా వైరస్ వల్ల ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యాయి. ఆర్థిక, అనారోగ్య, నిరుద్యోగం, పేదరికం అన్నీ నా ప్రభావ పెరిగిపోయినాయి. మరి అందరూ అనేక సమస్యలు ఎదుర్కొంటూ వచ్చినారు. నేను నమ్మినటువంటి బిడ్డలు నా ప్రభావ మరి దయచేసి ప్రార్థిస్తూ ఉండగా వారందరూ ప్రార్థన ఆలకించి మా ప్రపంచాన్ని క్షేమకరములుగా ఉండు కృప చూపించమని, ప్రపంచ క్షేమం కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం, ప్రజాక్షేమం కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. వారందరినీ జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించమని మన ప్రభావ ప్రతి సమస్య నుంచి ప్రతి వారు బయటపడేటకు నువ్వే కృప చూపించి మీ నామానికి మహిమ తెచ్చుకొనమని ప్రార్థన చేస్తున్నాం. అద్భుత కార్యాలు చేస్తున్నందుకు వందనాలు తండ్రి. ఆశ్చర్యమైన కార్యాలు చేస్తున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నీ కృపలో నడిపించండి, బలపరచండి. యేసయ్యానికి వందనాలు. అలాగే నా ప్రభా మా దేశాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. దేశంలో ఉన్నటువంటి రాష్ట్రములను, జిల్లాలను, గ్రామాలను ప్రతి వారిని జ్ఞాపకం చేసుకోండి. అందరూ ఐక్యత కలిగి నీ నామాన్ని మహింపరచడానికి నీ గురించి జ్ఞానం తెలుసుకుంటూ కృప చూపించమని, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, నిరుద్యోగ సమస్యలు అన్నిటి నుంచి నా ప్రభా ప్రజలు బయటపడేటకు క్షేమం అనుగ్రహించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియులారా, మరి రెండో పాయింట్ మనం చూసినట్లయితే మన దేశ సరిహద్దుల్లో ఉన్నటువంటి సైనికుల కొరకు, వారి కుటుంబాల రక్షణ కొరకు, వారికి మరి దేవుని కాపుదల కొరకు మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే 135 కోట్ల మంది జనాభాని కాసేటువంటిది కొన్ని సైనికులు చాలా కొద్ది మంది మాత్రమే ఉంటారు. గమనిస్తున్నారా? చూడండి, మనం పెద్ద ఇల్లు కట్టుకుంటాం, దానికి చిన్న గేటు పెడతాం. అర్థమైందా? ఆ ఇల్లు అంతా సేఫ్గా ఉండాలంటే ఆ గేట్లోనే ఉంటుంది. కాబట్టి మన దేశం బాగుండాలంటే మన దేశ సరిహద్దుల్లో ఉన్నటువంటి సైనికులు క్షేమంగా ఉండాలి, వారు భద్రంగా ఉండాలి. వారు మన భద్రత కొరకు ప్రయాసపడుతుంటే మనం వారి భద్రత కొరకు ప్రేయర్ చేయాలి. హల్లెలూయా, స్తోత్రం దేవా సర్వోన్నతుడా. మరి మా దేశ సరిహద్దుల్లో ఉన్నటువంటి నా ప్రభావ సైనికుల కొరకు, వారి కుటుంబాల క్షేమం కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. వారికి నీ కాపుదల ఉంచండి నా ప్రభా. మరి వారెంతో రాత్రి పగలు కష్టపడుచు మరి నా ప్రభా కుటుంబాలకు దూరంగా ఉంటూ, మరి నా ప్రభా నిద్రకు దూరంగా ఉంటూ మరి దేశ క్షేమం కొరకు ఎంతో ప్రయాసపడుతున్న వారందరినీ జ్ఞాపకం చేసుకుని మరి నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో వారికి నీ ప్రొటెక్షన్ అనుగ్రహించమని, నీ దీవెన దయచేయమని, నీ కాపుదలను అనుగ్రహించమని, వారు చేస్తున్న పనిని ఆశీర్వదించండి నా ప్రభా. దేశం కొరకు వారు ఎంతో నా ప్రభా అహర్నిశలు కృషి చేస్తూ రక్షణ కొరకు, దేశ రక్షణ కొరకు ఉన్నారు. మరి నీవు వారికి రక్షకుడిగా ఉండిన ప్రభా వారికి ఏ విధమైనటువంటి ప్రాణాపాయ స్థితులు లేకుండా, ఏ విధమైనటువంటి సమస్య లేకుండా నీవు వారిని కాపాడమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము పరమ తండ్రి, ఆమేన్. మరి అలాగే మన దేశానికి ఆ సైనికులు ఎంత ఇంపార్టెంటో అలాగే నాయకులు, ఎందుకంటే మన దేశాన్ని పరిపాలించేటువంటి నాయకులు చాలా ఇంపార్టెంట్. వాళ్ళ కొరకు, అధికారుల కొరకు మరి దేవుడు వారికి చక్కటి జ్ఞానం ఇవ్వాలని చెప్పేసి, వారికి చక్కటిగా పరిపాలించేటువంటి మనసు ఇవ్వాలని చెప్పి మనం ప్రార్థన చేయాలన్నమాట. ఎందుకంటే వాళ్ళ యొక్క పరిపాలన విధానం మీదే ప్రజలందరి మీద ప్రభావం అనేటువంటిది ఉంటుందన్నమాట. కాబట్టి దేవుడు వారికి ఇచ్చిన ఆలోచనల్ని సరిగ్గా ఇంప్లిమెంట్ చేసుకుంటూ వచ్చినట్లు, దేవుడికి వారు లోబడినట్లు ప్రార్థన చేద్దాం. యేసయ్యా, మరి మా దేశ నాయకుల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం, అధికారుల కొరకు ప్రార్థన చేస్తున్నాం, వారికి జ్ఞానం దయచేయండి ప్రభా. మరి చక్కగా పరిపాలించేటువంటి మనసును అనుగ్రహించమని, నువ్వే కృప చూపించి మీరే మీ నా మహిమార్థం నడిపించమని, బలపరచమని, కృప చూపించమని, నువ్వే రక్షకుడిగా ఉండి నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. వారికి మంచి జ్ఞానమని ఇన్న ప్రభా, ఏ టైంలో ఎలా రెస్పాండ్ అవ్వాలో, ప్రజలను ఎలా నడిపించాలో, ఎటువంటి పథకాలను ఎటువంటివి అమలు చేయాలి, మరి ఎలా పరిపాలన చేయాలి, ఎవరికి ఏది న్యాయం చేయాలి, మన ప్రభా సమస్తమును అనుగ్రహించి నీవు ఇవ్వని అధికారం ఎవరికి రాదు కదా నా ప్రభా. ఆ అధికారాన్ని దుర్వినియోగం చేసుకోకుండా ప్రజాక్షేమం కొరకు అధికారాన్ని ఉపయోగించుటకు నువ్వే కృప చూపించమని, సహాయం చేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. అలాగే మరి ప్రస్తుతం ఎక్కడ చూసినా దైవికమైనటువంటి క్రైస్తవులుగా ఉన్నటువంటి వారి మీద, మరి ఆ చర్చెస్ మీద అనేక చోట్ల దాడులు జరుగుతున్నాయి. మరి అటువంటి సమయంలో దేవుని కాపుదల కొరకు మనం ప్రార్థన చేయాలి, దేవుని వైపు చూడాలన్నమాట. దాడులు జరుగుతున్నాయని చెప్పి దాడులు చేస్తున్నటువంటి వారు నాశనం అయిపోవాలి, దాడులు చేస్తున్నటువంటి వారు ఏదో అయిపోవాలని ప్రార్థన కాదు మనం చేసేది. ఆ దాడుల నుంచి దేవుడు మనల్ని కాపాడాలి, ఆ సమస్యల నుంచి దేవుడు మనకు ప్రొటెక్షన్ ఇవ్వాలి అని చెప్పి మనం ప్రార్థన చేయాలి. చూడండి, ఎవరన్నా తుఫాను గాలివాన వస్తే ఇల్లు స్ట్రాంగ్గా ఉండాలని చెప్పి ఇంటిని మరింత బిల్డింగ్ చేసుకుని పక్కా బిల్డింగ్ కట్టుకోవటం, పునాదిని బలపరుచుకోవడం చేసుకుంటారు. కానీ అసలు గాలివాన రాకుండా ఎవరైనా ఆపుతారా? ఆపలేరు. ఆ వచ్చినా కానీ గాలివానకి ఎలా తట్టుకుని ఉండాలి అనేటువంటి దాని ప్రొటెక్షన్కి మరి కాంపౌండ్ వాళ్ళు నిర్మించుకుంటారు, చక్కటి ప్రణాళికతో ఉంటారు. అర్థమవుతుంది కదా. కాబట్టి క్రైస్తవుల మీద దాడులు జరుగుతూ ఉంటుంటాయి. పౌలు గారు వాళ్ళ మీద రాళ్ళు ఇచ్చి కొడితే వాళ్ళు రాళ్ళు ఇచ్చి కొట్టిన వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత లేచి మళ్ళీ సువార్త ప్రకటించిన సందర్భాలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. కాబట్టి మనం సమస్యలు రావని కాదు, ఇబ్బందులు రావని కాదు, కానీ వాటన్నిటినీ తట్టుకుని నిలబడటానికి అటువంటి విశ్వాసంలో దేవుడు బలపరచాలని, మరి అటువంటి దాడులు జరగకుండా దేవుడు కాపుదలనిచ్చినట్లు మనం ప్రార్థన చేద్దాం. యేసయ్యా, మరి క్రైస్తవుల మీద, చర్చెస్ మీద భయంకరమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి నా ప్రభా, అది ఏదేమైనాను నీ ప్రొటెక్షన్ మాకు అనుగ్రహించమని, నీ శక్తి చేత నడిపించమని, ఏది జరిగినా నీ నామం మహింపరచబడాలి. మరి నా ప్రభా, నీతి నిమిత్తం హింసించబడే వారు ధన్యులని సెలవిచ్చావు. నీ ప్రియబిడ్డలందరికీ అటువంటి ధన్యతను అనుగ్రహించి నడిపించమని, బలపరచమని, యేసు నామములో నీ ప్రొటెక్షన్ అనుగ్రహించి నీవే నాయకుడిగా ఉండి నడిపించమని, ఏ విధమైన సమస్యలు లేకున్నట్లు కృప చూపించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అలాగే ఐదో పాయింట్గా మనం చూసినట్లయితే మరి Jesus Almighty God ఫ్యామిలీలో ఉన్నటువంటి యవన బిడ్డలందరి కొరకు, మరి రక్షణ కొరకు, ఉద్యోగం కొరకు, వివాహం, చదువుల కొరకు మనం ప్రార్థన చేద్దాం. ఎందుకంటే జీసస్ ఆల్మైటీ గాడ్లో చాలామంది చిన్న బిడ్డలు, వృద్ధులు, యవ్వనులు అందరూ ఉన్నారు. మరి చిన్న బిడ్డల చదువులు చాలా డిస్టర్బెన్స్ అవుని ఈ సమయంలో. మరి ఐదో పాయింట్గా వారి కొరకు మనం ప్రార్థించింది. యేసయ్యా, Jesus Almighty God ఫ్యామిలీలో ఎవరైతే ఉన్నారో, ఈ యొక్క కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ ఈ ప్రార్థనలు ఎవరైతే చూస్తూ ఉన్నారో ఆ యవ్వన బిడ్డలకి మరి నా ప్రభా రక్షణ భాగ్యం దయచేయండి, మారు మనసు దయచేయండి. నా ప్రభా, ఎందరైతే ఇంకా రక్షించబడలే వారికి రక్షణ భాగ్యం దయచేయమని, ఉద్యోగం దయచేయండి నా ప్రభా, నిరుద్యోగ సమస్యను తీసివేయమని ప్రార్థన చేస్తున్నాం. వివాహం లేకుండా ఎవరైతే ఉన్నారో జేఏజీలో నా ప్రభా యేసు నామములో విడుదల ప్రకటిస్తున్నాం. నువ్వు విడుదల ఇచ్చినందుకు వందనాలు, వివాహ కార్యం చేసినందుకు వందనాలు, అద్భుతం చేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మరి అలాగే చదువుకుంటున్నారు నా ప్రభా, వారికి చదువులు ఏ విధ ఇబ్బంది లేకుండా సమస్తము జ్ఞానమును అనుగ్రహించి రాస్తున్నటువంటి ఎగ్జామ్స్ అన్నింటిలో తోడుకుండమని, యేసు నామములో నీ అభిషేకం విడుదల దయచేయమని, నీ సన్నిధి కాంతి వారి మీద ప్రకాశింపచేయమని ప్రార్థన చేసి నమ్మి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, అలాగే మరి రైతుల కొరకు మరి పంటలు బాగా పండాలని చెప్పేసేసి, కరువులు రాకుండా ఉండాలని చెప్పేసేసి, రైతులు నష్టపోకుండా ఉండాలని చెప్పి మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే భయంకరమైన వర్షాలు, అకాల వర్షాలు, అకాల ఎండలు, ఇటువంటి సమస్యలు వచ్చినప్పుడు రైతులు చాలా నష్టపోతారు. మరి అటువంటి కరువులు సంభవించకుండా మరి అతివృష్టి, అనావృష్టి అంటే కురవలసిన దానికంటే ఎక్కువ వర్షం కురిస్తే అతివృష్టి అంటారు. అనావృష్టి అంటే ఏంటంటే కురవలసిన దానికంటే తక్కువ వర్షం కురవడం అన్నట్టు. ఇటువంటి సమస్యలు రైతుల మీద బాగా పడుతుంటుంటాయి. కాబట్టి రైతుల కొరకు మనం ప్రార్థన చేయాలి. వాళ్ళ జీవితాన్ని అంతా కూడా మరి ఎంతో కష్టపడి త్యాగం చేసి ఆ భూమిని పండిస్తూ ఉంటుంటారు. వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. పంటలు బాగా పండాలని చెప్పేసి ఆ విత్తినటువంటి ప్రతి విత్తనాన్ని దేవుడు ఫలింపచేయాలని చెప్పి మనం ప్రార్థన చేద్దాం. యేసయ్యా నీకు వందనాలు. రైతులను ఎంతో కష్టపడుతుంటారు, వారికి ఆరోగ్యము, బలమును, జీవమును దయచేయమని, వారు విత్తుచున్న ప్రతి విత్తనము నాటబడి ఫలించినట్లు సహాయం చేయమని, కరువులు కాటకాలు రాకుండా నా ప్రభావ, అధిక వర్షాలు అధిక ఎండలు ఏది లేకుండా వారికి ఎంత అయితే కావాలో పంట కావాల్సినటువంటిది నువ్వు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. మరి అలాగే నా ప్రభా, ఆ రైతులు ఎవరు కూడా నష్టపోకుండా నువ్వు కాచి కాపాడమని, సహాయకుడిగా ఉండమని, వారు చేస్తున్నటువంటి ప్రతీది నీ నామానికి మహిమార్థంగా నీవు నడిపించి ఘనత మహిమ ప్రభావాలు మీరు తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్, హల్లెలూయా. మరి అలాగే జీసస్ ఆల్మైటీ గాడ్లో ఈ ప్రోగ్రాం చూస్తున్నటువంటి వారి, ఛానల్ చూస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరినీ దేవుడు మరి వారి యొక్క ప్రతి కుటుంబం కూడా దేవుని ఆత్మతో నింపబడాలని, అన్ని కుటుంబాలు ఆధ్యాత్మికంగా మరి ఆర్థికంగా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలని చెప్పి మనం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందాలి, ఆర్థికంగా అభివృద్ధి చెందాలి. అర్థమవుతుంది కదండి? మన ఫిజికల్గా మెంటల్గా అభివృద్ధి చెందాలి. పెద్ద వయసు వచ్చి సరిగ్గా మాట్లాడుతూ రాకపోతే బాధపడుతూ ఉంటుంటాం. మంచి మాటలు వచ్చి మనిషి చిన్నగా ఉన్నా బాధపడుతుంటాం. కాబట్టి రెండు ఉండాలి. అలాగే ఆత్మీయంగా ఎదిగి ఆర్థికంగా ఎదగకపోతే బాధపడతారు కొంతమంది. కాబట్టి ఆధ్యాత్మికంగాను ఆర్థికంగా రెండు విషయాలు మనం బలపడాలని ప్రార్థన చేద్దాం. యేసయ్యా నీకు వందనాలు. మరి ఈ సమయంలో నీ వాక్యాన్ని నా ప్రభా మేము విన్నటువంటి మాటలను బట్టి నీకు వందనాలు. నీవు ధనవంతుడై ఉండి మా కొరకు దరిద్రంగా వచ్చినావు. కేవలం ఏంటంటే నీ దరిద్ర్యం బట్టి నా ప్రభా, మరి నీవు ఇచ్చినటువంటి భాగ్యాన్ని బట్టి నా ప్రభా మేము ధనవంతులు కావాలని చెప్పేసి మరి ఈ సమయం ఆధ్యాత్మికంగాను ఆర్థికంగాను అన్ని విషయాల్లో ధనవంతులుగా ఉండేట కృప చూపించి నడిపించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేసినప్పుడు నీ అభిషేకం విడుదల దయచేస్తున్నాం తండ్రి, ఆమేన్, హల్లెలూయా. మరి అలాగే కరోనా వైరస్ వ్యాక్సిన్ అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పేసి వ్యాక్సిన్ వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉండాలని ప్రార్థన చేద్దాం యేసయ్యా. మరి కరోనా వైరస్ ఎవరైతే తీసుకుంటూ ఉన్నారో, మరి ఆ కరోనా వైరస్కి వ్యాక్సిన్ ఎవరైతే తీసుకుంటూ ఉన్నారో ఆ కరోనా వైరస్ వ్యాక్సిన్ ద్వారా ప్రభావ ఏ విధమైనటువంటి డిస్టర్బెన్సెస్ కానీ, ఏ విధమైనటువంటి జ్వరం కానీ, ఏ విధమైనటువంటి సమస్యలు కానీ, ఏ విధమైనటువంటి మన సైడ్ ఎఫెక్ట్స్ కానీ లేకుండా సహాయం చేయమని, ఆ వైరస్ మన ఆ వ్యాక్సిన్ అందరికి అందుబాటులో వచ్చేట్టు కృప చూపించమని, నీ ఆత్మచేత నింపమని, కృప చూపించమని, వ్యాక్సిన్ వచ్చినట్లు చేసినందుకు వందనాలు, నువ్వు సహాయం చేసినందుకు వందనాలు చెల్లిస్తూ మన ప్రభావ సక్సెస్ చేసినందుకు వందనాలు. అందరికి అందుబాటులోకి వచ్చి ఏ మనిషికి నా ప్రభా ఎవరికి ఈ యొక్క కరోనా వైరస్ లేకున్నట్లు సంపూర్ణంగా నువ్వు చేసినందుకు వందనాలు, నువ్వు చేసినందుకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ప్రియులారా, మరి అలాగే తొమ్మిదో పాయింట్ మనం చూసినట్లయితే రాష్ట్రాలు అభివృద్ధి చెందాలి. మరి తుఫాన్లు, వరదలు, తెగులు, మరి వీటన్నిటిని తట్టుకొని దేశం, రాష్ట్రం అభివృద్ధి చెందాలని చెప్పి మనం ప్రార్థన చేయాలి.
యేసయ్యా నీకు వందనాలు నా ప్రభా. మా రాష్ట్రాలను, దేశాలను అభివృద్ధి చెందించండి. భయంకరమైనటువంటి వర్షాలు, భయంకరమైనటువంటి నా ప్రభా ఎండలు, నా ప్రభా భయంకరమైన సిచ్యువేషన్స్ గుండా వెళ్తూ ఉన్నారు నా ప్రభా. మరి ఎంతోమంది నా ప్రభా ఎంతో నష్టపోతూ ఉన్నారు. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మరి నా ప్రభా నీ నామ మహిమార్థంగానే నడిపించమని, నీవే సహాయకుడిగా ఉండమని, అద్భుత కార్యం చేయమని, నువ్వు అద్భుతం చేస్తున్నందుకు నీకు వందనం చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. నేను నమ్ముచున్నాను దేవా, నేను పొందుకుంటున్నాను తండ్రి. ప్రతి రాష్ట్రాన్ని మన ప్రభు నువ్వు అభివృద్ధి చెందించండి నా ప్రభా. తుఫాన్లు, వరదలు, తెగుళ్ళు వీటన్నిటిని నా ప్రభా తట్టుకుని నా ప్రభా దేశాలు, రాష్ట్రాలు అభివృద్ధి చెందే కృప చూపించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మరి అలాగే చర్చిలకి, సేవకులకి, మరి వారి కుటుంబాలకి, మరి వారి పరిచయాలన్నిటి కూడా దేవుడు కాపుదల కొరకు మనం ప్రార్థన చేద్దాం. చర్చెస్కి దేవుడు ప్రొటెక్షన్ అనుగ్రహించిన కాక, ఆమేన్. మరి చర్చెస్ నడిపిస్తున్న దైవ సేవకులు వారి కుటుంబాలకి నీ ఆత్మ కాపుదలను అనుగ్రహించమని, నీ సన్నిధి కాంతి వారి మీద ప్రకాశింపచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. యేసు నామములో నీ విడుదలను దయచేయండి. మేము ఏదైతే ప్రార్థించామో అది పొందుకున్నట్లు చేసినందుకు నీకు వందనం చెల్లిస్తూ ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మరి అలాగే దేశ విదేశీల మరి చదువుల నిమిత్తం, చాలా ఉద్యోగాల నిమిత్తం వెళ్ళాలనుకుంటున్నారు, వెళ్తున్నారు, వెళ్ళిన వారు ఉన్నారు. వాళ్ళ కొరకు మనం ప్రార్థన చేద్దాం. ఏసే ఎవరైతే మరి అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళాలనుకుంటూ ఉన్నారో, మరి ఎవరైతే అవుట్ ఆఫ్ కంట్రీ చదువుకోవాలనుకుంటూ ఉన్నారో వారందరిని జ్ఞాపకం చేసుకోండి నా ప్రభావ, కృప చూపించండి. అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళటకు మరి వారికి వాంఛ తీర్చమని, చదువుకుంటే కృప చూపించి, ఆర్థిక సమస్యలు ఏమీ లేకుండా నా ప్రభావ నీవే అనుగ్రహించమని, కృప చూపించమని ప్రార్థిస్తూ ఉన్నాను. Thank you Jesus. నువ్వు సహాయం చేస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను. మార్గాలు తెరుస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను. మరి వాళ్ళు ఎక్కడ చదువుకుంటున్నారో, ఎలా చదువుకున్నారో అన్నీ కూడా మీరే మీ నామ మహిమార్థం నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. మరి అలాగే 12వ పాయింట్ చూసినట్లయితే దేశంలో మరి రైతు చట్టాల కొరకు మనం పోరాడుతున్నటువంటి రైతుల కొరకు ప్రార్థన చేద్దాం. మరి చాలామంది రైతులు ఆ చట్టాల కొరకు పోరాడుతూ ఉన్నారన్నమాట. ఎందుకనంటే వాళ్ళకి ఒక చట్టం ఉంది, ఒక నియమం ఉంది, కానీ రైతులు అయిపోవటం వల్ల అది బయటకు రాకుండా అయిపోవటం, అది పాస్ అవ్వకపోవటం ఇట్లా జరుగుతూ ఉందన్నమాట. ఇది ఇంత కమ్మలి రేటుకి ఇవన్నీ బోల్డ్ సిస్టమ్ ఉన్నది రైతులకి. వాటిని ఆ రైతులకి మరి ఆ చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాల కొరకు వాళ్ళు పోరాడుతున్నారు. వాటిని దేవుడు మరి వారికి న్యాయం చేయనట్లు ప్రార్థన చేద్దాం. వేసే మరి రైతులు ఉన్నటువంటి సమస్యలు నీకు తెలుసు. వారికి ఏ చట్టాలు అయితే కావాలనుకుంటున్నారో అవన్నీ నెరవేర్చబడి కృప చూపించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. 13వ పాయింట్ మనం చూసినట్లయితే ప్రతి దినం కోట్లాది మంది మరి విమానాల్లో, రైళ్ళలో, ట్రైనుల్లో, రోడ్డు ప్రమాదాల్లో మరి ప్రయాణాలు చేస్తూ ఉన్నారు. వారందరి క్షేమం కొరకు ప్రార్థించేద్దాం. యేసయ్యా నీకు వందనాలు. చాలామంది నా ప్రభా మరి ప్రయాణాలు చేస్తూనే ఉన్నారు నా ప్రభా. ట్రైన్లో ప్రయాణం చేస్తున్నారు, బస్సులో ప్రయాణం చేస్తున్నారు, ఫ్లైట్లోను అనేక విధాలుగా ప్రయాణం చేస్తున్నారు. వారందరికీ ప్రొటెక్షన్ అనుగ్రహించండి, క్షేమాన్ని అనుగ్రహించమని, నువ్వే కృప చూపించమని మన ప్రతి నెల ఈ విధంగా మేమంతా కలిసి ప్రార్థించేటువంటి భాగ్యం నువ్వు ఇస్తున్నావు. నీకు వందనాలు. ఇంతవరకు చేసిన ప్రార్థన ఆలకించినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి, ఆమేన్. అలాగే 15 పాయింట్, మరి దేవుని పరిచర్యలో, సంఘాల్లో మరి సోదర సోదరుల మధ్య ఏ విధమైనటువంటి స్వార్థం కానీ, అసూయ కానీ, మత్సరం కానీ లేకుండా మరి కలిసి దేవుని మహింపరిచినట్లు మనం ప్రార్థన చేద్దాం. యేసయ్యా నీకు వందనాలు. మరి సంఘాల్లో సహోదరుల మధ్య, సహోదరుల మధ్య, ఎవరి మధ్య ఏ విధమైనటువంటి మరి నా ప్రభా ఇబ్బంది లేకుండా కృప చూపించమని, ఏ విధమైనటువంటి నా ప్రభా మరి మనస్పర్ధ లేకుండా, ఏ విధమైనటువంటి సమస్య లేకుండా ప్రేమ, ఐక్యత, సమాధానం కలిగి పరిచర్య చేయటం కృప చూపించమని ప్రతి వారిని తోడుకొస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను. జీవం కలిగినటువంటి దేవుడా నీకే స్తోత్రం, జీవాధిపతి నీకే స్తోత్రం. మరి నా ప్రభు ఈరోజు ఈ ఫిబ్రవరి మాసంలో మేము చేసిన ప్రతి ప్రార్థన పాయింట్ను ఆలకించావు, ఆమేన్ అన్నట్టు చేసినందుకు నీకు వందనాలు. మరి ఈ సమయం అందు మేము చేసిన ఈ ప్రార్థన కూడా ఆలకించావు, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. సమస్తము నీ నా మహిమార్థంగా మరి ఉండుట కృప చూపించమని చేసిన ప్రతి ప్రార్థన ఆలకించినందుకు నీకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మేము పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికి చేసిన మహిమ కలుగును గాక, ఆమేన్. తండ్రి యొక్క ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆదరణ, అన్యోన్య సహవాసం అనేది ఇప్పుడే ఎల్లప్పుడు సదాకాలం తోడు నడిపించును గాక, Amen, amen, amen. Praise the Lord. ప్రతి నెల మరి ఇలాగా ప్రజాక్షేమం కొరకు ప్రార్థిస్తూ ఉంటుంటాం. మరి మీరు కూడా పాలు పంచుకోండి. ప్రజాక్షేమం కొరకు ప్రార్థన చేద్దాం. ప్రభు మనల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి బలపరచును గాక, ఆమేన్.